హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో పచ్చి కొబ్బరితో ఇలా అప్పటికప్పుడు స్వీట్ చేయండి. సాఫ్ట్గా చాలా చాలా జ్యూసీగా ఉంటుంది. తిన్న వాళ్ళు ఎవరైనా సరే ఎలా చేశారని అడుగుతారు, అంత బాగుంటుంది స్వీట్. ఇంత టేస్టీ స్వీట్ని మీరు ఇప్పటి వరకు ఏ స్వీట్ షాప్లో కూడా టేస్ట్ చేసి ఉండరు. రసాలూరే ఈ స్వీట్ని తిన్న వాళ్ళు ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సింది. చాలా చాలా రుచిగా ఉండటంతో పాటుగా చాలా ఈజీ ప్రాసెస్లో ఈ స్వీట్ని ఎవరైనా తయారు చేసుకోవచ్చు. నోట్లో పెడితే చాలు జ్యూసీగా కమ్మగా కరిగిపోయే స్వీట్ని కొబ్బరి ఉంటే చాలు చిటికలో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. ఒక కప్పు నిండుగా కొబ్బరి తురుము, ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుము తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే ఎక్స్ట్రా 1-2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లాన్ని వేసుకోవచ్చు. బెల్లం అంతా కరిగిపోయి స్వీట్ ఇలా దగ్గరగా అవుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి, కొద్దిగా యాలకుల పొడి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఈ స్వీట్ని బెల్లంతో తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఎలాంటి ఫుడ్ కలర్ వేయకపోయినా సరే మంచి కలర్లో ఈ స్వీట్ ఉంటుంది. వీడియోలో ఇంకొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం మాత్రమే ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇంట్లో వరకే అయితే ఫుడ్ కలర్ని వేయకపోవడమే మంచిది. స్వీట్ ఇలా దగ్గరగా అయిపోయింది కదా, ఇలా దగ్గరగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు పలుకులు వేస్తున్నాను. ఇవే కాదండి, మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో కూడా డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. ఇవన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకుని ఈ స్వీట్ని కాస్త చల్లారనివ్వాలి. కడాయిలోకి కప్పు పెసరపప్పును తీసుకుని సన్నటి సగ మీద ఈ పెసరపప్పుని మాడకుండా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ పెసరపప్పుని శుభ్రంగా 1కి 2 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న పెసరపప్పుని తిరిగి కడాయిలోకి వేసుకుని ఏ కప్పుతో అయితే పెసరపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు నీళ్లు వేసుకుని పెసరపప్పు సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న పెసరపప్పుని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని తిరిగి అదే కడాయిలోకి వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఏ కప్పుతో అయితే పెసరపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో కప్పు నిండుగా బియ్యపిండిని తీసుకోవాలి. ఇది రెడీమేడ్ బియ్యపిండేనండి. ఇప్పుడు గరిటతో కలుపుకుంటూ 1-2 నిమిషాల పాటు వేయించుకోవాలి. వీడియోలో చూస్తున్నట్లుగా పెసరపప్పు బియ్యపిండి ఇలా అంతా కలిసిపోయింది కదా, ఇలా కలిసే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ మిశ్రమం కాస్త చల్లారిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. పూర్తిగా చల్లారకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా కలుపుకుంటే చక్కగా కలిసిపోతుంది.
ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి స్వీట్ని ఇలా బుల్లెట్ షేప్లో తయారు చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్న పిండి నుంచి ఉసిరికాయ అంతా పిండి ముద్దను తీసుకుని ఇలా గిన్నె షేప్లోకి ఒత్తుకోవాలి. ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్వీట్ని పెట్టుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటినీ రెడీ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇక్కడ మొత్తం అన్ని కడాయిలో పట్టేటట్టుగా ఫుల్గా అయితే వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అన్ని వైపులా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసుకోవాలి. ఇలా తీసుకున్న వీటిని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. కడాయిలోకి కప్పు పంచదార, అరకప్పు నీళ్లు వేసుకోవాలి. పాకం కలర్ఫుల్గా కనిపించడం కోసం మాత్రమే ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, ఇంట్లో వరకే అయితే వేసుకోక్కర్లేదు. కొద్దిగా యాలకుల పొడి వేసుకుంటే స్వీట్కి మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇక్కడ పంచదార ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. గులాబ్ జామున్కి ఎలా అయితే కొంచెం స్టిక్కీగా పాకం ఉంటుందో అలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం స్టిక్కీగా అయిపోయింది. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్వీట్స్ని పంచదార పాకంలోకి వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఇందులో వేసిన పంచదార పాకం అంతా ఈ స్వీట్స్కి లోపల వరకు బాగా పడుతుంది. చాలా చాలా జ్యూసీగా ఉంటాయి ఇలా ఉడికించుకోవడం వల్ల. ఇలా ఒక్క 2 నిమిషాలు ఉడికించుకుంటే చాలండి. మరి ఎక్కువసేపు కూడా ఉడికించుకుంటే ఎక్కువగా సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కాస్త చల్లారే వరకు ఈ స్వీట్స్ని పక్కకు పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను. పాకాన్ని ఇలా స్వీట్స్ అన్ని చక్కగా పీల్ చేసుకుంటాయి. స్వీట్స్ చాలా సాఫ్ట్గా చాలా చాలా జ్యూసీగా ఉంటాయి. ఇలా నోట్లో పెట్టుకుంటే చాలు అలా కరిగిపోయేటట్టు ఉంటాయి. మీరు కూడా స్వీట్ని ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. లాస్ట్లో గార్నిషింగ్ కోసం ఎండు కొబ్బరి పొడి అయితే వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్తో కూడా గార్నిషింగ్ చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న ఈ స్వీట్ చాలా చాలా జ్యూసీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. Thanks for watching.